హాయ్ అండి, welcome back to our channel Hyderabad lo siri. బాబోయ్, సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, రోజుకొక snacks అడుగుతున్నారు అని వరి అవుతున్నారా? సో నో ప్రాబ్లం అండి. ఈ రెసిపీ ఒక్కసారి మీరు ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అండ్ ఇదేంటంటే చాలా హెల్దీ అండి. దీంట్లో అటుకులు, రవ అన్నీ ఉంటాయి కాబట్టి చాలా హెల్దీ ఇది పిల్లలకి. వెయిట్ గెయిన్ కూడా అవుతారు, హెల్దీ వెయిట్ గెయిన్ అవుతారు. సో కొంచెం అటుకులు తీసుకొని దాన్ని బాగా నానబెట్టేసి కొంచెం మెత్తగా చేశాక ఒక కప్పు రవ వేసుకోండి దాంట్లో, అండ్ ఒక కప్పు పెరుగు, దాంట్లో కొంచెం సాల్ట్, ఇదంతా వేసి బాగా మిక్స్ చేయండి. దాని తర్వాత కొత్తిమీర, క్యారెట్ తురుము అండ్ గ్రీన్ చిల్లీస్. ఇది గ్రీన్ చిల్లీస్ బదులు మీరు లైక్ చిల్లీ పౌడర్ కూడా యూస్ చేసుకోవచ్చు. కొంచెం జీరా పౌడర్ అనమాట. మిక్స్ చేసేస్తే ఇలా వస్తుంది. ఇది కొంచెం మీరు బాల్స్ లాగా చేసి అండ్ కొంచెం కట్లెట్ షేప్లో మీరు ప్రెస్ చేసి కొన్ని అలా ఉంచుకోండి. ఇదేంటంటే అండి, మీరు ఫ్రై కూడా చేసుకోవచ్చు, దీన్ని స్టీమ్ కూడా చేసుకోవచ్చు. మోస్ట్లీ I prefer steam అనమాట. ఎందుకంటే స్టీమ్ స్టీమ్డ్ ఫుడ్ చాలా హెల్దీ ఉంటుంది పిల్లలకి. రోజు ఫ్రై కూడా మంచిది కాదు కాబట్టి స్టీమ్ చేసి ఒక్కసారి ఇలా పెట్టండి, వాళ్ళకి ఇష్టం అవుతుంది. సో ఇవన్నీ నేను ఇట్లా చేసుకొని పెట్టాను. దీన్ని నేను నార్మల్ ప్లేట్స్లో, ఇది ఇడ్లీ ప్లేట్స్ అనమాట. సో ఇడ్లీ ప్లేట్స్లో ఇలా పెట్టేసి స్టీమ్ చేసుకున్నాను. స్టీమ్ చేసుకున్న తర్వాత దీనికి తాలింపు వేద్దాము. అంత లోపల మీకు ఫ్రై అయితే కూడా ఇది ఎలా ఉంటుంది అని మీకు చూపిస్తానండి. నేను కొన్ని ఒక ఫోర్ ఫైవ్ అట్లా నేను ఫ్రై చేసి మీకు చూపించాలని ఫ్రై చేశాను. సో ఇక్కడ జస్ట్ కట్లెట్ కొంచెం పెద్ద చేసుకున్నాను అంతే. కట్లెట్ మాదిరి చేసుకుని దాన్ని ఫ్రై చేశాను. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. సూపర్ టేస్ట్ అండి, అసలు మీరు నమ్మరు, చాలా క్రిస్పీగా వస్తాయి. ఇది సాస్తో అయితే సూపర్ ఉంటుంది. సో దీన్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకొని ఇది తీసి పక్కన పెట్టండి. అండ్ సాస్తో సర్వ్ చేయొచ్చు అనమాట. సూపర్గా ఎంజాయ్ చేస్తారు పిల్లలు ఇది. అండ్ దాని తర్వాత ఇక్కడ చూసేసారా మీరు, ఇది ఏమంటారు స్టీమ్డ్ కూడా బాగా కుక్ అయిపోయింది. అండ్ ఇక్కడ తాలింపు వేస్తున్నాను. కొంచెం పోపు వేసేసి దాంట్లో కొంచెం గ్రీన్ చిల్లీస్ వేసాను. పిల్లలకి ఎక్కువ కారం అవుతుందంటే గ్రీన్ చిల్లీస్ వద్దండి. గ్రీన్ చిల్లీస్ బదులు మీరు వేరే ఏమైనా వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు. క్యాప్సికమ్ పెద్ద పెద్దగా కట్ చేసేసి వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ the main ingredient ఏంటి అంటే నువ్వులు, తెల్ల నువ్వులు వేసాను. దానివల్ల టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే నువ్వులు చాలా మంచిది పిల్లలకి. ఎలాగో ఏమంటారు నువ్వులుండ అవన్నీ తినరు కాబట్టి ఇలా నువ్వులు వేస్తే అది అంత తెలియదు అనమాట వాళ్ళకి. చాలా బాగుంటుంది క్రిస్పీగా. దాన్ని కొంచెం కుక్ అయిన తర్వాత ఇట్లా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేస్తే కొంచెం నేను సాల్ట్ ఆల్రెడీ దాంట్లో సాల్ట్ వేసాను, కొంచెం పైన ఇంకో కొంచెం టేస్ట్కి సాల్ట్ యాడ్ చేశానండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. మా ఇంట్లో అందరు ఎంజాయ్ చేశారు, ఎస్పెషలీ my kid చాలా ఇష్టమైంది. అందుకే నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీ కిడ్స్కి కూడా ఇది పెట్టండి. దయచేసి ఒక్క లైక్, కమెంట్ మీరు పెట్టారంటే నా వీడియోస్ వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. Thank you so much for watching my video guys.